ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కుప్ప ధనశ్రీలక్ష్మి. ముఖ్యాంశాలు. భారత ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. అతిసారాపై ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉందని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు దర్శించుకున్నారు. తిరుపతిలో జరుగుతున్న ప్రాంతీయ పర్యాటక పెట్టుబడిదారుల సదస్సులో పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. అనంతపురం జిల్లాలో ఆర్టీసీ బస్సు బోల్తాపడిన ఘటనలో 10 మంది గాయపడ్డారు. వార్తల వివరాలు. భారత ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు.
I,
Chandarapuram Ponnusamy Radhakrishnan, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, and that I will faithfully discharge the duty upon which I am about to enter.
ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. వీరితో పాటు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, ఉపరాష్ట్రపతులు జగదీప్ ధన్ఖడ్, వెంకయ్యనాయుడు హాజరయ్యారు. అతిసారాపై ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉందని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. Vijayawada రాజరాజేశ్వరిపేటలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని మంత్రి నారాయణ, పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్తో కలిసి ఆయన ఈరోజు సందర్శించారు. ఈ సందర్భంగా వైద్య సిబ్బందితో మాట్లాడి రోగులకు అందిస్తున్న సేవలపై సమీక్ష నిర్వహించారు. రోగులకు అందించే సేవలు, పరిసరాల పరిశుభ్రత, భవిష్యత్తులో తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలపై పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
మొదట్లో 20 నుంచి 30 డైరియల్ ఎపిసోడ్స్ వస్తూ ఉంటే ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల కారణంగా తగ్గుముఖం పడతా ఉంది. ఇప్పటిదాకా మొత్తం 141 కేసులు వచ్చాయి. ఒక 68 కేసుల దాకా యాక్టివ్ కేసులు ఉన్నాయి ఇక్కడ జీజీహెచ్ లో, ఇక్కడ క్యాంపులో కూడా. కానీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. కానీ కొన్ని వదంతులు అక్కడక్కడ ఎవరో మరణించినట్టుగా అటువంటి వస్తున్నాయి. ఒక్కటి కూడా మార్టాలిటీ కేసు లేదు. భూగర్భ జలాలు కూడా కలుషితమైనాయా, ఈ ఆర్వో ప్లాంట్ల నుంచి నీరు తాగడం వల్ల వస్తుందా అనే విషయాన్ని గమనిస్తూ ఉన్నాం. అయితే ఈ పరీక్షల రిపోర్టులు వచ్చిన తర్వాత వీటి మీద ఒక నిర్ణయం తీసుకుని దానికి తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటాం.
నర్సాపురానికి వందే భారత్ రైలు తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్నామని కేంద్ర భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖల సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఈరోజు నిర్వహించిన చాయ్ పే చర్చ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్తో కలిసి పాల్గొన్న ఆయన స్థానిక ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా భూపతిరాజు శ్రీనివాసవర్మ మాట్లాడుతూ జిల్లాలో రైల్వే, జాతీయ రహదారుల నిర్మాణంపై ప్రత్యేక దృష్టి సారించామన్నారు. నర్సాపురం వరకు వందే భారత్ రైలుతో పాటు అత్తిలిలో ఎక్స్ప్రెస్ రైళ్లు, తాడేపల్లిగూడెంలో వందే భారత్ హాల్ట్, అరుణాచలంకు రైలు సర్వీసులు వచ్చేలా చర్యలు తీసుకుంటున్నామని కేంద్ర మంత్రి తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు దర్శించుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం అదనపు కార్యనిర్వహణాధికారి వెంకయ్య చౌదరి నిర్మలా సీతారామన్కు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయంలో ఈ ఉదయం స్వామివారి అభిషేక సేవలో పాల్గొని కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో కేంద్ర మంత్రికి పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రజలకు ఆర్థికంగా వెసులుబాటు కల్పించేలా వస్తుసేవల పన్ను జీఎస్టీలో మార్పులు చేయటాన్ని కృష్ణా జిల్లా ప్రజలు స్వాగతిస్తున్నారు. ఈ మార్పుల ద్వారా నిత్యావసర వస్తువులతో పాటు ఆహార పదార్థాల ధరలు తగ్గుతాయని మచిలీపట్నంకు చెందిన వ్యాపారి బండి రామకృష్ణ ఆకాశవాణికి తెలియజేస్తూ,
ప్రభుత్వం విప్లవాత్మకంగా ఒక నిర్ణయం తీసుకుంది. ఈ జీఎస్టీ రేట్ తగ్గించడం అనేది 12% 18% నుంచి 5% తీస్తున్నట్టుగా నిర్మలా సీతారామన్ గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇందులో పేస్టుల దగ్గర నుంచి, కాయపొడి దగ్గర నుంచి మినిమం కావాల్సినటువంటి బేసిక్ నీడ్స్ మీద జీఎస్టీ తగ్గించడం అనేది ఒక శుభ పరిణామం. అదేవిధంగా కార్ల మీద రేట్లు తగ్గుతున్నాయి, బైక్స్ మీద రేట్లు తగ్గుతున్నాయి. ప్రతి పౌరుడు కూడా తన ఆకలి కోసమే పోరాటం చేస్తున్నాడు. అటువంటి ఆకలిని తీర్చేటువంటి ఆహార పదార్థాల మీద జీఎస్టీ తగ్గించడం అనేది మంచి నిర్ణయం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అధ్యక్షతన తిరుపతిలో ప్రాంతీయ పర్యాటక పెట్టుబడిదారుల సదస్సు ఈరోజు నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని బలోపేతం చేయటం, ప్రైవేట్ పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా ఈ సదస్సు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. ఈ సమావేశంలో పర్యాటక రంగ అభివృద్ధి, అవకాశాలు, ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలపై పెట్టుబడిదారులకు మంత్రి వివరించారు. కొత్త పెట్టుబడుల ప్రతిపాదన, తిరుపతిని సమావేశాలు, సదస్సులు, వినోదరంగం గమ్యస్థానంగా ప్రోత్సహించటం, హౌస్ బోట్లు, పర్యాటకంతో పాటు టూర్ ప్యాకేజీల అనుసంధానం, కొత్త పర్యాటక విధానంపై ఈ సదస్సులో చర్చిస్తున్నారు.
అనంతపురం జిల్లాలో ఆర్టీసీ బస్సు బోల్తా పడిన ఘటనలో ఈరోజు 10 మంది ప్రయాణికులకు గాయాలయ్యాయి. రాయదుర్గం నుంచి బెలుగుప్ప మీదుగా అనంతపురం వెళ్తుండగా నక్కలపల్లి వద్ద మలుపు తీసుకుంటూ పొలాల్లోకి వెళ్లి బోల్తా పడటంతో ఈ ప్రమాదం జరిగిందని అధికారులు తెలిపారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించామని చెప్పారు. ఈ ఘటనపై రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి స్పందించారు. ఆర్టీసీ బస్సు ప్రమాదానికి గురికావటం బాధాకరమని, గాయపడిన వారికి మెరుగైన వైద్య సదుపాయాలు అందించాలని అధికారులకు సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా 12 జిల్లాల కలెక్టర్లను బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్గా ఎన్ ప్రభాకర్ రెడ్డి, విజయనగరం కలెక్టర్గా ఎస్ రామసుందర్ రెడ్డి నియమితులయ్యారు. తూర్పుగోదావరికి కీర్తి చేకూరి, గుంటూరు తమీం అన్సారియా, పల్నాడు కృతికా శుక్లా, బాపట్ల జిల్లా కలెక్టర్గా వి వినోద్ కుమార్ నియమితులవ్వగా, ప్రకాశం జిల్లాకు పి రాజాబాబు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరుకు హిమాంశు శుక్లా, అన్నమయ్య జిల్లా నిశాంత్ కుమార్, కర్నూలు ఏ సిరి, సత్యసాయి జిల్లా ఏ శ్యాంప్రసాద్, అనంతపురం జిల్లా కలెక్టర్గా ఓ ఆనంద్ నియమితులయ్యారు. వృద్ధుల కోసం అమలు చేస్తున్న వయోవందన ఆరోగ్య బీమా పథకానికి వయస్సు పరిమితిని తొలగించాలని కేంద్ర సామాజిక న్యాయం సాధికారత శాఖ మంత్రి వీరేంద్ర కుమార్ను రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి కోరారు. ఢిల్లీ నుంచి దృశ్య మాధ్యమ విధానంలో నిర్వహించిన వికసిత్ భారత్ 2027 సమావేశంలో అమరావతి రాష్ట్ర సచివాలయం నుంచి మంత్రి పాల్గొన్నారు. ఈ సమావేశంలో శ్రీ బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగుల చట్టాలపై దేశంలోని అన్ని విద్యాసంస్థల్లో అవగాహన కల్పించాలని కోరారు. వృద్ధ మహిళలకు ప్రత్యేక రాయితీలు కల్పించి సులభ వడ్డీతో రుణాలు ఇవ్వాలన్నారు. మాదక ద్రవ్యాల వాడకం వల్ల కలిగే అనర్థాలపై పాఠశాలలు, కళాశాలల స్థాయిలో విద్యార్థులకు పాఠ్యాంశం ప్రవేశపెట్టాలని మంత్రి కోరారు. వాతావరణం. ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరంలో రానున్న 2 రోజుల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో అక్కడక్కడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్ యానాములో భారీ వర్షాలు ముఖ్యంగా ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో 1-2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు ముఖ్యంగా గుంటూరు, ఎన్టీఆర్, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో 1-2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది.
మహిళల ఆరోగ్య సంరక్షణే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్తో పాటు దేశవ్యాప్తంగా ఈ నెల 17 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు ప్రత్యేక వైద్య శిబిరాలు, అవగాహన సదస్సులు నిర్వహించనున్నామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఒక ప్రకటనలో తెలిపారు. కేంద్ర ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ ఆదేశాల మేరకు స్వస్థ నారీ స్వశక్త్ పరివార్ అభియాన్ నినాదంతో ప్రాథమిక, పట్టణ, ప్రాంతీయ, జిల్లా ఆసుపత్రిలో ఈ వైద్య శిబిరాలు జరగనున్నాయని చెప్పారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారత ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. అతిసారాపై ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు దర్శించుకున్నారు. తిరుపతిలో జరుగుతున్న ప్రాంతీయ పర్యాటక పెట్టుబడిదారుల సదస్సులో పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. అనంతపురం జిల్లాలో ఆర్టీసీ బస్సు బోల్తా పడిన ఘటనలో 10 మందికి గాయాలయ్యాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.